Yamini గారు మౌలా నుంచి వచ్చారు. వారి యొక్క ఉత్పత్తుల గురించి వివరిస్తారు.
నమస్కారం అండి. Good evening everyone. నా పేరు యామిని. నాది వచ్చేసి herbal hair oil brand SSDS Vardhani and powered by ASMPL, Artha Sangraha Marketing Private Limited. 100% herbal hair oil అండి. నేను వాడింది 33 ఇంగ్రీడియంట్స్ ఇంక్లూడింగ్ ఆయిల్. మనం దీంట్లో ముడి నువ్వుల నూనె మాత్రమే కోల్డ్ ప్రెస్ బేస్డ్ వాడుతున్నాము కాబట్టి ఆ ఆయిల్కి సంబంధించిన ఇంప్యూరిటీస్ కూడా అస్సలు ఆయిల్లో లేవు. ఇది 100% హ్యాండ్ మేడ్. చాలా లో ఫ్లేమ్లో మనకి ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఏ రష్ ఏం లేదు. బ్యాచ్ ఆఫ్ 25 litres oil మనకి ప్రిపేర్ అవ్వడానికి 15 to 20 days time పడుతుంది. బాయిల్ అవ్వడానికి అంతసేపు తీసుకుంటాం. ప్రోడక్ట్లో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా వెరీ సెలెక్టివ్ అండి. యూజువల్లీ హెయిర్ ఆయిల్లో ఖచ్చితంగా ఆమ్లా అనే అంశం వాడతాం. మోస్ట్లీ ఉసిరి పప్పు అనేది వాడుతూ ఉంటారు డ్రై ఇంగ్రీడియంట్. కానీ సెలెక్టివ్లీ మనం మాత్రం పచ్చి ఉసిరి రసం మాత్రమే వాడతాం. దాని పర్పస్ ఏంటంటే డ్రై ఆమ్లాలో వైటమిన్ సి అనేది చచ్చిపోతుంది డ్రై అయిన తర్వాత. అది మనకి ఆస్కోర్బిక్ యాసిడ్ ఒక్కటే మిగులుతుంది. వైటమిన్ సి అనేది కుదుళ్ళకి బలానికి ఖచ్చితంగా అవసరమైన అంశం అన్నమాట వైటమిన్. సో అందుకని అటువంటివి ఉసిరి ఒకటి వాడితే ఏ ఫామ్లో వాడినా కానీ అది ఇచ్చే దానికి ఉన్న విలువ దానికి ఉంటుంది, కరెక్ట్ కాదు. ఏదైనా కానీ ఏది ఎలా వాడితే మనకి ఫలితం ఇస్తుందో అది అలాగే వాడాలి. డెఫినెట్గా డ్రైడ్ ఆమ్లలో కూడా మనకి రిక్వైర్డ్ వైటమిన్ ఉంది, ఆస్కార్బిక్ యాసిడ్ ఉంది, but then vitamin C is not available. ఏదైతే స్కాల్ప్ హెల్త్ మెయింటైన్ చేస్తుందో. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఇంతే జాగ్రత్తగా నేను అనలైజ్ చేసి నేను మ్యానుఫ్యాక్చర్ చేయడం అయింది. భృంగరాజ్ కూడా it is a natural oil, hibiscus natural flowers that I have used. Bhringraj natural wet ingredient, juice మాత్రమే వాడాను. ఇట్లా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అది ఏంటంటే క్యాన్సర్ ఎక్వైర్డ్ ఎలోపేషియా, క్యాన్సర్ వల్ల ఏదైతే జుట్టు ఊడిపోతుందో ఈవెన్ ఆఫ్టర్ the chemotherapy మన వర్ధని ఆయిల్ వాడితే దానికి కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్తున్నాం. Because I have seen analysed the way the ingredient works. Because I am basically an M Pharmacy pharmacology graduate who works on the ingredients closely, and I have had done several other projects ingredient related. So ఈ బేస్ చేసుకొని కాన్ఫిడెన్స్ లేనిదే ఎవరు కూడా ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేయలేరండి, అమ్మలేరు కూడా. అండ్ ఇది నేను ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ అయితే అస్సలు కాదు. ఇది మన అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ దొడ్లలో కాగుల్లో కాచే ఆయిల్. వాళ్ళు ఎందుకు ఆ తర్వాత వాళ్ళ తర్వాత తరాలు వదిలేసాయో తెలీదు. తర్వాత మళ్ళీ నాకు ఎక్కడో దొరికి రెసిపీ నేను తయారు చేయడం జరిగింది. Then I understood వాళ్ళ తర్వాత తరాల వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారో. అంత డెడికేషన్, అంత హార్డ్ వర్క్ ఇన్వాల్వ్ అయి ఉంటుందండి ఒక హర్బల్ ప్రోడక్ట్ బయటికి రావాలి అంటే. So that kind of products is SSDS Vardhani herbal hair oil, which is 100% Ayurvedic. And దీని ఫీచర్స్ వచ్చేసి, ఫీచర్ బెనిఫిట్స్ వచ్చేసి ఇప్పుడు ఎవరైనా రాసుకోవచ్చు. మాడు ముదిరిన దగ్గర నుంచి చంటి పిల్లలకి, ముసలి వాళ్ళ దాకా కూడా వాడచ్చు. ఇది వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత within half an hour మీకు ఆ కూలింగ్ ఎఫెక్ట్ అనేది తలకి తెలుస్తుంది. Most of my users after I have started this are migraine users, and వాళ్ళకి మైగ్రేన్ పెయిన్ నుంచి కూడా ఇమీడియట్ రిలీఫ్ ఉండింది. Post which mostly IT employees, software employees, system base work చేసుకునే వాళ్ళే ఐస్ చాలా స్ట్రెయిన్ అవుతాయి. వాళ్ళు కూడా ఇన్ the same way వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. Coming to the scalp related issues, dandruff within a week to 10 days guarantee results ఉంటాయండి. And followed by hair fall issues fixed and then hair regrowth in weeks time it will happen. చాలామంది అడుగుతుంటారండి, జుట్టు నల్లబడుతుందా నల్లబడుతుందా. ఒకటి క్లారిఫై చేస్తానండి, నేచర్ని మనం వెనక్కి తీసుకురాలేము. తెల్లబడ్డ జుట్టు తెల్లబడ్డదే, కానీ మీకు తెల్లబడే జుట్టుని మాత్రం అది తెల్లబడకుండా కొంతకాలం ప్రొలాంగ్ చేస్తుంది. అదైనా కానీ ఎప్పటికైనా ముసలాళ్ళం అవ్వాల్సిందే, జుట్టు తెల్లబడాల్సిందే. అందరూ ఇక్కడ చాలామంది herbal hair oil manufacturers and sellers ఉన్నారు. మీ కస్టమర్స్కి కూడా నా అడ్వైజ్ ఏంటంటే, మీ కస్టమర్స్కి కూడా చెప్పండి, మీ హెయిర్ ఆయిల్ వాడడంతో పాటు ప్లెంటీ అమౌంట్ ఆఫ్ వాటర్ తాగమని చెప్పండి. వాళ్ళకున్న స్ట్రెస్కి చాలా డిహైడ్రేట్ అయిపోయి చాలా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, తర్వాత హెయిర్ ఫాల్ కానీ, స్ట్రెస్ కానీ లెవెల్స్ అన్నీ ఎలివేట్ అవుతున్నాయి. So along with usage of the herbal oils, people should have a proper diet along with ample amount of water intake. Thank you. మా స్టాల్ నంబర్ వచ్చేసి 37 అండి. If anyone wanted to buy this product, it is available for 300 rupees for 100 ml pack.
Mobile number.
And మా మొబైల్ నెంబర్ వచ్చేసి 6281. I hope people you are noting it down. 6281295302. You can ring me or write a message on the WhatsApp to this number itself. And if anyone are interested to purchase this oil, and we are at the stall 37 under Artha Sangraha Marketing Private Limited. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.